పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం ఈనాటి మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం మూడో వచనం నుండి పదకొండవ వచనం వరకు, కీర్తన తొంభై ఆరు ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు మరియు ఐదు ఆరు వచనములు, లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని ప్రత్యేకంగా చదువుకుని ధ్యానించుదాం. మోషే చట్ట ప్రకారం వారు శుద్ధి గావించుకొనవలసిన దినములు వచ్చినవి. ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రంలో వ్రాయబడినట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేమునకు తీసుకుని పోయిరి. చట్ట ప్రకారం ఒక జత గువ్వలనైనను రెండు పావురం పిల్లలనైనను బలి సమర్పణ చేయుట కూడా అచ్చటికి వెళ్ళిరి. ఆ దినములలో యెరూషలేములో సిమియోను అను నీతిమంతుడు భక్ దైవభక్తుడు ఒకడు ఉండెను. అతడు ఇజ్రాయేలీల రక్షణకై నిరీక్షించుచుండెను. పవిత్రాత్మ అతని యందుండెను. ప్రభు వాగ్దానం చేసి చేసిన క్రీస్తును చూచు వరకు అతడు మరణింపడని అతనికి పవిత్రాత్మ తెలియచేసెను. పవిత్రాత్మ ప్రేరణచే అతడు అప్పుడు దేవాలయమునకు వచ్చెను. తల్లిదండ్రులు ఆచార విధు విధులను నిర్వర్తించుటకు బాలయేసును లోనికి తీసుకుని రాగా సిమియోను ఆ బాలుని హస్తంలోనికి తీసుకొని దేవుని ఇట్లు స్తుతించెను. ప్రభు, నీ మాట ప్రకారం ఇక ఈ దాసుని ఇక సమాధానముతో నిష్క్రమింపనిమ్ము. ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన రక్షణమును కనులారా గాంచితిని. అది అన్యులకు మార్గదర్శకమగు వెలుగు. నీ వెలుగు ఇజ్రాయేలీలకు మహిమను చేకూర్చు వెలుగు. బాలుని గురించి పలికిన ఈ మాటలు విని అతని తల్లియు తండ్రియు ఆశ్చర్యపడిరి. సిమియోను వారిని ఆశీర్వదించి ఆ బిడ్డ తల్లియగు మరియమ్మతో ఇట్లనెను, ఇదిగో ఈ బాలుడు ఇజ్రాయేలీల అనేకుల పతనమునకు ఉద్ధరింపునకు కారకుడగును. ఇతడు వివాదాస్పదమైన గుర్తుగా నియమింపబడి ఉన్నాడు. అనేకుల మనోగత భావాలను బయలుపరచును. ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోనున్నది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించినట్లయితే ఫిబ్రవరి రెండవ తేదీన బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించే పండుగను జరుపుకుంటాం. జపమాలలోని సంతోష దేవరహస్యంలోని నాలుగవ దేవరహస్యంగా ధ్యానిస్తాం. మరియు తల్లి యూదయ మత ప్రకారం కాన్పైన తరువాత మైలు నుండి శుద్ధీకరణ పొందాలి. లేవీకాండం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. మరియు తొలిచూలు బిడ్డను దేవునికి కానుక నిర్గమకాండం పదమూడో అధ్యాయం రెండవ వచనంగా సమర్పించబడింది. ఇలా సమర్పించిన బిడ్డలను తల్లిదండ్రులు మళ్ళీ దేవాలయంను వెల ఇచ్చి తీసుకొని పోయేవారు. సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయం పదిహేను పదహారు వచనములు. అన్నా సమూయేలు శిశువుని దేవాలయంలో సమర్పించిన విధంగా కనిపిస్తుంది. ఒకటవ సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. మీరు ఎదురు చూసే మెస్సయ్య దేవాలయంనకు వస్తాడు. మలాకి గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఈనాటి సువిశేషంలో సిమియోనుడు మెస్సయ్య రాకడ కోసం ఓదార్పుతో నిరీక్షించుచుండెను. ఇలా ఎంతమంది మెస్సయ్య రాకడ కోసం నిరీక్షించారో ఈ సిమియోను మెస్సయ్య రాకడ దేవాలయంలో మలాకి ప్రవక్త ప్రవచనం నెరవేర్పు జరిగింది. దిడులున ప్రత్యక్షం కాగా సిమియోను స్తుతిగీతం ఆలపించెను. సిమియోను నీతిమంతుడు, దైవభక్తుడు కావడం వలన పవిత్రాత్మ నడిపింపులో జీవించెను. మెస్సయ్య వచ్చి ఇజ్రాయేలు ఓదార్పుకై దేవుడు ప్రవక్తల ద్వారా తెలియజేసిన వాగ్దానం ప్రకారం మెస్సియాను చూచు వరకు అతడు మరణింపడని పవిత్రాత్మ తెలియజేసెను. సిమియోను మెస్సియాను కన్నులారగాంచి మెస్సియా అయిన యేసు ప్రభు గురించి ప్రవచించెను. పవిత్ర ఆత్మతో నివసించే నీతిమంతులు, దైవభక్తులు మెస్సియా రక్షణను తమ కన్నులారా చూస్తారని ప్రవచిస్తారని సిమియోను వలె జీవించుటకు సిద్ధపడగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి యొక్క వాక్యంలో పవిత్ర కుటుంబం, విధేయతను, విశ్వాసాన్ని మనం స్పష్టంగా చూడగలం. మోషే ధర్మశాస్త్రం ప్రకారం మరియ యోసేపు శిశువైన యేసును ప్రభువునకు అర్పించుటకు యెరూషలేము మందిరానికి తీసుకువెళ్ళారు. ఇది దేవుని ఆజ్ఞలకు వారు ఎంత విశ్వాసపూర్వకంగా జీవించారో చూపిస్తుంది. మందిరంలో సిమియోను అనే నీతిమంతుడు పవిత్ర ఆత్మతో శిశు యేసును చేతుల్లోకి తీసుకొని దేవుని స్తుతిస్తాడు. అతడు యేసును సర్వజనులకు సిద్ధపరచబడిన రక్షణ, అన్యజనులకు వెలుగు, ఇజ్రాయేలు మహిమగా ప్రకటిస్తాడు. ఇది యేసు రక్షణ కేవలం ఒక జాతికే కాదు, సమస్త మానవాళికి అని మనకు బోధిస్తుంది. సిమియోను మరియతో చెప్పిన మాటలు చాలా లోతైనవి. యేసు అనేకుల పతనానికి, అనేకులు లేచుటకు కారణమవుతాడని, ఆయన జీవితం విరోధాన్ని ఎదుర్కొంటుందని చెప్పాడు. అలాగే మరియ హృదయాన్ని కూడా ఒక ఖడ్గం చీల్చుతుందని సూచించాడు. ఇది మరియ భవిష్యత్తులో అనుభవించబోయే బాధను, ముఖ్యంగా క్రీస్తు యేసు మరణాన్ని సూచిస్తుంది. ధ్యానాంశం మనకు మూడు ముఖ్యమైన సందేశాలు ఇస్తుంది. విధేయత, దేవుని చిత్తానికి పవిత్ర కుటుంబాల మన జీవిత మన జీవితాన్ని అర్పించాలి. విశ్వాసం మరియు నిరీక్షణ, సిమియోన్ లాగా దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి. త్యాగం మరియు సహనం, మరియలాగా బాధలో కూడా దేవుని యోజనను అంగీకరించాలి. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప పండుగ మనం చాలా అర్థవంతంగా ధ్యానించినట్లయితే, అర్పణ అంటే మనకు దేవుడు ఇచ్చిన దాన్ని తిరిగి దేవునికే సమర్పించటం. ఇది కేవలం ఒక ఆచారం కాదు, కృతజ్ఞత, విధేయత, విశ్వాసానికి సంకేతం. ఇజ్రాయేలీల ధర్మశాస్త్ర ప్రకారం ప్రతి తొలిచూలు కుమారుడు ప్రభువుకు అంకితం చేయబడాలి. అందుకే యేసు కూడా ప్రభువుకు అర్పించారు. రెండు పావురాల అర్పణ వినయము యొక్క సూచన. ధర్మశాస్త్రం ప్రకారం సామర్థ్యం ఉన్నవారు గొర్రెను అర్పించాలి, కానీ పేదవారు రెండు పావురాలు లేదా రెండు పావుర పిల్లలను అర్పించవచ్చు. లేవీకాండం పన్నెండో అధ్యాయం ఎనిమిదవ వచనం. మరియు యోసేపు పావురాలను అర్పించారు. ఇది వారి పేదరికాన్ని కాదు, వారి వినయాన్ని మరియు దేవునిపై ఆధారపడే హృదయాన్ని సూచిస్తుంది. యేసు సమర్పణ, పరిపూర్ణ అర్పణ. యేసును మందిరంలో అర్పించడం ఆయన భవిష్యత్తులో చేయబోయే శిలువ అర్పణకు ముందు చూపు. మందిరంలో అర్పించబడిన యేసు కల్వరిలో తన జీవితాన్ని అర్పించి రక్షకుడయ్యాడు. మందిర అర్పణ విధేయత, శిలువ అర్పణ ప్రేమ మరియు రక్షణ. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క గొప్ప పండుగను మనం కొనియాడుతూ ఉన్న సందర్భంగా మరియ తల్లి, యోసేపు, బాలయేసు వీరు ముగ్గురు కూడా దేవాలయాన్ని దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ వారి యొక్క నియమ నిబంధనలు పాటించుటలో చట్టానికి విధేయతను చూచి వారు దేవుని స్తుతించారు. అదేవిధంగా మనం అనుదినం తిరుసభ ఇచ్చినటువంటి చట్ట చట్టములను పాటిస్తూ దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. మనల్ని మనం, మన కుటుంబాలను, మన బిడ్డలను దేవునికి సంపూర్తిగా సమర్పించుకుందాం. ఆయన యొక్క వరాలు మనపై ఉండాలని అనుదినం ప్రార్థించుదాం. దయగల దేవుడు మన యొక్క కుటుంబాలను, మన యొక్క బిడ్డలను ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామ.